హాయ్ అండి, ఇవాళ నేను కొత్తిమీరతో నిలువ ఉండేలాగా పచ్చడి తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. మనము ఇడ్లీలోకి కానీ దోశలోకి రైస్లోకి దేనిలోకైనా సరే మనం ఇలా చేసి పెట్టుకున్నామంటే ఒక 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. మనము ఫ్రిడ్జ్లో పెట్టి కనుక ఉంచుకుంటే కళ్ళకి కూడా చాలా మంచిది, డైజెషన్కి దేనికైనా సరే కొత్తిమీర అనేది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక 20-25 ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక కొత్తిమీర కట్ట పెద్దది, కొంచెం చింతపండు హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. కూల్ వాటర్ చల్లటి నీళ్ళు వేయకూడదు. ముందుగా కొంచెం మెంతులు ఆవాలు వేయించుకునేసి చిటపట అనేంత వరకు వేయించుకొని వీటిని చల్లార్చుకొనేసి ఉంచుకోవాలి. ఇందులోనే కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకునేసి మిర్చి కూడా ఫ్రై అవ్వాలి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొత్తిమీర వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కొత్తిమీర అనేది మనం డైట్లో కంపల్సరీ వాడుతూ ఉండాలి ఎక్కువగా. ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయి. వీటిని మనం వేరే ప్లేట్లోకి తీసుకునేసి ఉంచుకుందాము. కొంచెం సేపు చల్లారనివ్వాలి వీటన్నింటినీ. కొత్తిమీర అనేది తడి లేకుండా మనం పక్కన బాగా క్లాత్లో వేసుకొని కొంచెం ఆరబెట్టుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర అనేది ఆరిపోయాక మనం ఈ బాణీల్లో వేసుకొని అడుగున కొంచెం ఆయిల్ ఉంచుకొని ఆయిల్లో ఈ కొత్తిమీర వేసుకొని కొత్తిమీర కూడా బాగా ఫ్రై అవ్వాలి. అప్పటికప్పుడు మనం చట్నీ చేసుకోవాలన్న పనిలే చేసుకోకపోయినా కూడా ఇలా మనం ఎప్పుడన్నా కొత్తిమీర మిగిలిపోయినప్పుడు ఇలా పచ్చడి చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఎలాంటి చట్నీలు లేనప్పుడు, కర్రీస్ లేనప్పుడు అలాంటప్పుడు ఈ అల్లం పచ్చడి అనేది మనకి యూజ్ అవుతుంది, కొత్తిమీర పచ్చడి అనేది. ఇప్పుడు ఈ కొత్తిమీర బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా మనం ఒక 20 మినిట్స్ వరకు వేడిగా లేకుండా చల్లార్చుకునేసి ఉంచుకుందాము. చల్లారాకే దీన్ని మనం మిక్సీలో వేసుకోవాలి. చింతపండులో చల్లనీళ్ళు అనేది వేయకూడదు. హాట్ వాటర్ వేసుకొని వాటిని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొనేసి అందులో ఈ ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు అన్నీ కలిపి నేను వేస్తున్నాను. లేదంటే సపరేట్గా మెంతులు ఆవాలు సపరేట్గా పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం కల్లుప్పు వేసాను వీటింటికి సరిపడా. ఇందులోనే ఇప్పుడు మనం ఈ కొత్తిమీర కూడా వేసుకొనేసి మిక్సీ వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం మెదిగాకే పొడిలాగా అయ్యాకే కొత్తిమీర వేసుకోవాలి. అప్పుడే ఇది బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మిగిలిన ఉన్న కొత్తిమీర కూడా వేసుకునేసి మొత్తం దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఒక 10 దాకా వెల్లిపాయ రబ్బలు వేసుకున్నాను. చింతపండు కూడా వేసేసుకునేసి దీన్ని మెత్తగా మెదిగించుకుందాం. మెదిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకొనేసి ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకునేసి ఇందులో ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు కొంచెం ఎక్కువే వేసుకోవాలి తాళింపుకి. మినపగుళ్ళు, పచ్చెనగపప్పు కూడా వేసుకునేసి ఇవి బాగా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర పచ్చడి అనేది ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీయే, పెద్ద కష్టమేం ఉండదు. ఒక 2 ఎండుమిర్చి వేసుకొనేసి ఇది బాగా ఫ్రై అయ్యాక ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి. ఈ ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చడిని ఇందులో వేసుకునేసి ఒక 5 to 10 minutes ఈ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై అయితే సరిపోతుంది. మీకు బెల్లం అనేది ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే వేసుకోవలేదు. బెల్లం కూడా కొంచెం వేస్తే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళే వేసుకోండి, అది మన ఆప్షన్, వేసుకోవాలనేం లేదు. టేస్టీ టేస్టీ కొత్తిమీర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ కొత్తిమీర పచ్చడి చేశారా అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye అండి.